గురువుగారు, ఇప్పుడు పురాణాలలో దేవదానవులు కావచ్చు, కౌరవ పాండవులు కావచ్చు, వీటన్నిటి గురించి మనం చదువుకున్నాం కాబట్టి వీరికి కూడా జ్యోతిష్య పరిశీలన ఉందా?
చాలా సంతోషం అమ్మా. మీరు ఆధునికులు కనుక ఇలా అడిగారు అంటే మీ ఉద్దేశం జ్యోతిషం అన్నది మా తాతగారి టైంలో ఉన్నట్టు లేదండి, ఈ మధ్య ఎక్కువైపోయింది కదా, అసలు ఉందా అమ్మా? జ్యోతిషం ఉందమ్మా. మనకి మొట్టమొదటగా ఓంకారమే ఉంది, ఒక్కటే. దాంట్లోంచి భువహ సువహ అన్నవి రెండు పదాలు వచ్చాయి. దాంట్లోంచి నాలుగు వేదాలు వచ్చాయి. వేదాల్లోంచి వేదాంగాలు వచ్చాయి. వేదాంగాలలో ఒకటి జ్యోతిషము. జ్యోతిషం అంటే చేతులు చూసి నేను చెప్పేది కాదమ్మా. ఆకాశంలో ఉండే నక్షత్రాలు తిరిగే విధానాన్ని బట్టి ఆ నక్షత్రముల వల్ల ఎవరెవరు ఎలా ప్రవర్తిస్తారో చెప్పేదే జ్యోతిషము. దాన్ని వీళ్ళు పుస్తకాలు ప్రింట్ చేసి నెల రోజుల్లో జ్యోతిషం నేర్చుకుని రోడ్డు పక్కన పెట్టి ప్రతివాడు జ్యోతిషం మార్తాండ అని విడిదెట్టుకోవడాలు, ఒక్కొక్కటి అడిగితే ముందు ఐదు వేలు ఫీజు కట్టండి చెప్తాం అనేవాళ్ళు ఎక్కువైపోయిన కారణం చేత ఈ జ్యోతిషం మీద నమ్మకాలు పోయాయి. జ్యోతిషం ఉందమ్మా, ఉంది, ప్రతి చోట ఉంది. కాంతిని బట్టి చెప్పేది. ఉదాహరణ చెప్పనా, మీ ఇంట్లో పక్షులు ఉన్నాయనుకోండి, పావురాలు విను, రాత్రిపూట పొరపాటుని పైనుంచి కిందకి బాల్కనీలో పడ్డాయనుకోమ్మా, మళ్ళీ పైకి ఎక్కవు అవి. గత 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 కొనుక్కుంటూ అక్కడే కూర్చుంటాయి. ఎందుకని? మీరు లైట్లు వేయండి, వెళ్ళవు. వాటికి ఉంది జ్ఞానం జ్యోతిషము. సూర్యుడు ఉదయిస్తూ ఉండగానే టక్కున లేచి పెడతాయి. కోడి ఉంది, సూర్యుడు ఉదయిస్తుండగా టక్కుని కళ్ళు తెరిచి కొక్కరొక్కని కూస్తుంది. ఆఖరిని నిద్రపోయేది కాకి, మొట్టమొదటి మెళుకు తెచ్చుకునేది కోడి. జ్యోతిషం ఎప్పుడు ఉందమ్మా. ఇక పాండవులకి వెళ్ళి జ్యోతిషం ఉందా లేదా? ఒక్కసారి మహాభారతం సంభవపర్వం చదివితే వాళ్ళ వాళ్ళకి ఆ పేర్లు ఎందుకు పెట్టారో జ్యోతిషంలో ఉంది, వాళ్ళే చెప్పారు. అంతేకాదు, దుర్యోధనుడు పుట్టగానే ముందుగా పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే ధృతరాష్ట్రుడికి, వీణ్ణి పట్టుకెళ్ళి అడవుల్లో పారేయండి, లేకపోతే చంపేయండి వీణ్ణి, లేకపోతే వీడి వల్లే మొత్తం వంశం నాశనం అన్నారు. వినలేదు ధృతరాష్ట్రుడు, అట్టే పెట్టుకున్నాడు. నమ్మరు కదా మీరు, పక్కన అట్టే పెట్టండి. ఇంకో కుర్రాడున్నాడు, పుట్టినంతవరకు పుట్టేవాడు బూడిదిగా పుట్టాడు. కృష్ణుడు వచ్చి ఇలా ముట్టుకోగానే పిల్లాడు వచ్చాడు. పిల్లాడు ఇలా లేచి ఇలా చూస్తున్నట్ట. అతని పేరేం పెట్టాలనుకున్నారు వీళ్ళంతా. మహర్షులు అన్నారు, చుట్టూ పరీక్షగా చూస్తున్నాడు గనక ఇతని పేరు పరీక్షిత్ అని పేరు పెట్టండి. ఇది ఉంది భారతంలోను. అంతేకాదు, ఇంకొక్కటి ఎంచేత వింటున్నాడు కొంచెం బోరు కొట్టే అవకాశం ఉంది, ఒక్కటి చెప్పాలి. విరాట పర్వంలో యుద్ధ వీరుల జెండాలు వర్ణించారు. ఒక జెండా మీద ఏనుగు ఉంది, ఒక జెండా మీద గుర్రం ఉంది, ఒక జెండా మీద ఆవులు ఉన్నాయి. ఇది ఎందుకో తెలుసా అమ్మా? ఆయా వీరులు పుట్టిన నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్రములు ఆకాశంలో ఏ ఆకారంలో ఉంటాయి చూసి ఒక ఆయన ఎద్దు జెండా పెట్టుకున్నాడు, ఒక ఆయన పాము జెండా పెట్టుకున్నాడు, ఒక ఆయన శంఖం జెండా పెట్టుకున్నాడు. ఇది పద్యం ఉంది, కాంచనమయ వేదిక కనత్కేతనొజ్జల విభ్రమము వాడు కలశజుండు. సినిమాలు చూస్తే నర్తనశాలలో ఉంది ఘంటసాల పద్యం ఇది. అవన్నీ అంటే జ్యోతిషాన్ని బట్టి. ఆఖరికి ఆడపిల్లలు కదా, మీకే సరదా మాట చెప్తాను. వెనకటికి పెళ్లి కూతురు చూడడానికి వెళితే ఏడుగురు మగవాళ్ళు ఒక స్త్రీ వెళ్ళేవారు. అమ్మాయి నడుచుకుంటూ వస్తే ఏడుగురులో పెద్ద ఆయన జ్యోతిష్కుడు ఉండేవాడు. ఎగాదిగా చూసి, ఈ పిల్ల నక్షత్రం ఏదో ఉత్తరాభాద్ర అన్నారు కదండి, లేదండి శ్రవణ నక్షత్రం అని వాడు ఆయన. కరెక్ట్గా అమ్మాయి ఏదో నక్షత్రం చూడండి అంటే నడకని బట్టి. నీ పేరేమిటమ్మా అని అడుగుతారు. పేరు తెలియకుండా వచ్చారు వీళ్ళు. పేరు చెప్తుంటే మీ భాషలో వాయిస్ కల్చర్ అంటారు. దీన్ని బట్టి ఆ అమ్మాయి జాతకం చెప్పేవాడు మహానుభావుడు. మేము అలాంటి పెద్దల్ని చూసాం. మేము ఇప్పటికీ ఉన్నారు ఒకళ్ళిద్దరు, వాళ్ళు తొంభై ఏళ్ళు ఉన్నాయి, డబ్బులు తీసుకోరు. మీరు అడుగుతుండగానే ఈ వాయిస్ని బట్టి ఇవి ఉన్నాయమ్మా. అంచేత జ్యోతిషం అన్నది అబద్ధము కాదు. జ్యోతి అంటే సూర్యుడు, నక్షత్రములు, చంద్రుడు, వాటి గతులని బట్టి వాటిని బట్టి ఇది చెప్పడం అన్నది. దీన్ని రోడ్డు మీదకి తీసుకొచ్చారు ఇప్పుడు కంప్యూటర్లు పెట్టుకుని. కానీ రెండు గ్రహములు ఓవర్లాప్ అయితే అది కంప్యూటర్లో కనిపించదమ్మా, మొహం చూస్తే తెలుస్తుంది. ఇంత ఉంది తేడా దీనికి. అది జ్యోతిషానికి సంబంధించిన రహస్యం, కృతయుగం నుంచి కూడా ఉంది ఇది. అది సంగతి. స్వస్తి.